తిమింగలం గురించి పది ఇంట్రెస్టింగ్ విషయాలు. నెంబర్ వన్, తిమింగలం వంద అడుగుల పొడవు, రెండు వందల టన్నుల బరువు కలిగి ఉంటుంది. అంటే అప్రాక్సిమేట్ గా ఇది ముప్పై ఏనుగుల వెయిట్ తో సమానం. నెంబర్ టూ, వీటి జీవితకాలం డెబ్బై నుంచి తొంభై సంవత్సరాలు. నెంబర్ త్రీ, తిమింగలం రోజుకి నాలుగు టన్నుల చేపల్ని తింటుంది. నెంబర్ ఫోర్, తిమింగలం గుండె ఐదు అడుగుల పొడవు ఉంటుంది. అంటే ఒక కారంత సైజులో ఉంటుంది. నెంబర్ ఫైవ్, ఇవి వాటి తల మీద ఉన్న రెండు రంధ్రాల ద్వారా శ్వాస తీసుకుంటాయి. నెంబర్ సిక్స్, ఫిబ్రవరి మూడవ వారం వరల్డ్ వేల్ డేగా జరుపుకుంటారు. నెంబర్ సెవెన్, తిమింగలం పాట పాడిందంటే ఆ శబ్దం ఐదు వందల మైల్స్ వినిపిస్తుంది. నెంబర్ ఎయిట్, పద్దెనిమిది పంతొమ్మిదవ శతాబ్దంలో తిమింగలాల వేట కోట్ల వ్యాపారంగా ఉండేది. నెంబర్ నైన్, తిమింగలాలు వాటిని అవి శుభ్రం చేసుకోవడానికి రాళ్ళకేసి రుద్దుకుంటాయి. నెంబర్ టెన్, తిమింగలాలు సముద్రంలో ఉండే కార్బన్ డైఆక్సైడ్ని పీల్చుకోవడం వలన కొంతవరకు వాతావరణం దెబ్బతినకుండా మనకి హెల్ప్ అవుతుంది.